Welcome to Bhavat Media. యాదాద్రి భువనగిరి జిల్లా వలికొండ మండల కేంద్రంలోని భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి జన్మదిన వేడుకలు మండల పార్టీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ కార్యకర్తలు పాల్గొని కేక్ కట్ చేసి పనులు పంపిణీ చేసి జన్మదిన వేడుకల్లో పాల్గొన్న కాంగ్రెస్ కార్యకర్తలకు అభిమానులకు కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు ఐటీ పాముల రవీంద్ర సమక్షంలో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసినారు ఈ కార్యక్రమంలో మండల నాయకులు నాయక్ గుండు దానయ్య బత్తిని లింగయ్య బద్దం సంజీవరెడ్డి జక్కా జంగారెడ్డి సహదేవు కాసుల వెంకన్న ప్రవీణ్ కొండూరు భాస్కర్ రేఖల ప్రభాకర్ రేపు

सुनना परते सांग पुन <laughs> ज़रूरी ముందుకు వచ్చి రావాలి వస్తూ వస్తూ శాసనసభ్యులు ఉమ్మడి అనిల్ రెడ్డి గారు జనరెడ్డి గారు రాజకీయాలకి రాలే ప్రజల సేవ చేసి మన భువనిగిరి నేజెవరు అభివృద్ధి చేయాలని కాంక్షతో గత పది పదిహేను ఏళ్ళ సంది ఎంతో ఎంతో కార్యక్రమాలు చేసుకుంటూ మొన్న నలభై ఏళ్ళ చరిత్ర రాసి గెలుపు గెలుపొందడం జరిగింది ఇప్పుడు జరుగుతున్న కార్యక్రమాల పద్నాలుగు నెలల్లో మనకు మూడు కాలాలకు ఐదు వందల కోట్లు సాంక్ష్యం చేయించడం జరిగింది అది ముఖ్యమంత్రి ద్వారా ఆర్థిక నిరసన ద్వారా బట్టి ఎంతో కష్టపడి ఐదు వందల కోట్లు సాక్ష్యం చేయడం జరిగింది ఆ కాలం త్వరలో స్టార్ట్ అవుతాయి ఇంకో విషయం ఏంటంటే అనిల్ రెడ్డి గారికి పూర్తి ఏ స్వార్థము కూడా లేదు ప్రజాసేవ తప్ప ఇంకా వేరే ఆలోచన లేదు ఈ ప్రజలకు సాగునీరు తాగునీరు రోడ్లు ముఖ్యంగా విద్యా వైద్య గురించి ఆలోచన తప్ప ఇంకో ఆలోచన లేదు కాబట్టి ఇసోటి వ్యక్తి మనకు దొరకడు నుండి ఎమ్మెల్యే ఉమ్మ రెడ్డి గారు పదవి లేకున్నా సరే ఒలిగొండ మండలంలో అభివృద్ధి పథడంలో చాలా ముందుండి ప్రతి ఒక్కరికి పేదవాడికి ప్రతి ఒక్కరికి నేనున్నా అని ఏ ఆపదించినా నేను ఉన్నా అని ముందుండి అన్ని సేవా కార్యక్రమం చేయడం జరిగింది ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా ఒలిగొండ గ్రామం ఒలిగొండ మండలంలో ప్రతి ఒక్క గ్రామానికి సీసీ రోడ్లు ప్రతి ఒక్క గ్రామం రాగానే ఎన్ఆర్జెన్సీస్ లో సీసీ రోడ్లు ఏర్పాటు చేయడం జరిగింది అలాగే బునాధికాంకాల గురించి మొన్న రెండు వందల శాంక్షన్ ఘనత మన కుమం అనిల్ కుమార్ రెడ్డి గారు రైతుల పక్షాన రైతుల కుటుంబంలో వచ్చిన వ్యక్తి రైతుల పక్షాన రైతుల గురించి ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు బసపురం రిజర్వ్ భూ నిర్వాసిలకు ఇంతవరకు పాపస్ట్ అయ్యారు టిఆర్ఎస్ గవర్నమెంట్ గవర్నమెంట్లో డబ్బులు ఇవ్వలేదు ఆ డబ్బులు మన మన కుమ్మ అణిల్ కుమార్ రెడ్డి గారు మాట్లాడి ఆ డబ్బులు కూడా డబ్బులు రిలీజ్ చేయడం కూడా జరిగింది బసపురం అలాగే ఎలాంటి అన్ని ఎంతో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు ఇక ముందు కూడా ఇంకా మన ఉలిగొండ పట్టణం కానీ భువనగిరి కాన్సరెన్స్ అభివృద్ధిలో ఎమ్మెల్యే గారిని గొడుతున్నారు అని చెప్పి తెలియజేస్తూ ఆయనకు భగవంతుడు ఆయన ఆరోగ్యాలు ఆశీర్వదాలు ఇస్తూ భగవంతుడు చెప్పేటువంటి నాయకులు భగవంతు కుమార్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా మునిగొండను ఏర్పాటు చేసినటువంటి పట్టణ మరియు పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో దళిత కలెక్షన్ ముందు ములిగొండ సెంటర్లో కేక్ కటింగ్ చేసి ఇక్కడ ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు ఘనంగా ఒకటి పట్టణ కాంగ్రెస్ మండల కాంగ్రెస్ పక్షాన జన్మిదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ తెలియజేసేందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం అదేవిధంగా ఎమ్మెల్యే గారికి ఈరోజు మన సంఘంలో ఉన్నటువంటి శివలింగం దగ్గరికి వెళ్ళి ఆయన పేరును అర్చన చేయించి అనిల్ కుమార్ రెడ్డి గారు ఇంకా ఇటువంటి పుట్టినరోజులు మీకెన్నో జరుపుకొని ఈ యొక్క మండలం అయిన పట్టణానికి సేవలు అందిస్తూ దినదిన అభివృద్ధి ఈ ఒలిగొండ మండలం చెందాలని ఆయన నాయకత్వంలో కోరుకుంటూ ఉన్నాం అదేవిధంగా ఒక రెండు మాటలు చెప్పాలంటే సందర్భం కాదు కానీ రెండు మాటలు చెప్పాలంటే అనిల్ కుమార్ రెడ్డి గారి సేవల్ని రెండు మాటలలో గుర్తు చేసుకుంటాం ఈరోజు కాదు ఆనాడు గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఆయన పదవి వచ్చి మనునే సంవత్సరం ఉన్న రైతుంది అంతేగాని ఇరవై సంవత్సరాల నుంచి ఆయన సేవలు ఇక్కడ ఈ మండలానికి మరవలే మరవలేని అనే సందర్భం గుర్తు చేస్తాం రోజు మన ప్రియత ప్రియతమ నేత ఓని శాసనసభ్యులు ఉమ్మో అనిల్ కుమార్ రెడ్డి బర్త్డే సందర్భంగా ఇక్కడ విచ్చేసిన వందల మంది కాంగ్రెస్ అభిమానులు కార్యకర్తలు మండల నాయకులు మరియు జిల్లా నాయకులు మరియు గ్రామ నాయకులు ప్రతి ఒక్క అని అనిల్ కుమార్ రెడ్డి అభిమానులు అందరూ ఇక్కడ విచ్చేసి ఆయన బర్త్డే సందర్భ బర్త్డే సందర్భంగా ఇక్కడ కేక్ కట్ చేసుకొని అన్నదాన కార్యక్రమం నిర్వహించుకున్నాము అదేవిధంగా గత ఇరవై ఏళ్ళుగా ఉల్లిగొండ గ్రామానికి ఆయన చేస్తున్న సేవలు మరవలేనివి అదేవిధంగా ఇరవై ఏళ్ళ కంటే ముందు కుమ్మ కుమ్మం రమ్నా సార్ కూడా ఎన్నో ఏళ్ళుగా నలభై ఐదు ఏళ్ళుగా ఏకదాటిగా ఇక్కడ గ్రామ సర్పంచ్గా చేసి అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించాడు అదే బాటలో మా కుమ్మం అనిల్ కుమార్ రెడ్డి సారు ప్రతి ఇంట్లో కష్టం వచ్చిందంటే ఒక ఒక అన్నలాగా ఒక ఇంటి పెద్దలాగా ప్రతి కుటుంబం కష్టం వచ్చిందంటే మేము చూసే పెద్ద దిక్కు మా కుమ్మ అనిల్ కుమార్ రెడ్డి సారు ఇటువంటి ఎన్నో పుట్టినరోజులు మరెన్నో పుట్టినరోజులు జరుపుకొని నిండు ఆయుర ఆరోగ్యాలతోని అష్ట ఐశ్వర్యాలతో నిండు నూరేళ్ళు పంచాలని ఆయనకు మరొచ్చే ముందు ముందు రోజులలో ఒక మినిస్టర్ వచ్చి మినిస్టర్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఒక ఎమ్మెల్యేగానే ఇన్ని సిసి రోడ్లు అదేవిధంగా సొంత నిధులతోనే చెరుకా నుంచి మాకు రైల్వే స్టేషన్ రైల్వే స్టేషన్ దగ్గర వరకు మట్టి రోడ్డు నిర్వహించడం కాకుండా సీసీ రోడ్డు కూడా వేస్తా అని మాకు హామీ ఇవ్వడం జరిగింది అదేవిధంగా గల్లీ గొల్లి ఎన్ఆర్జీఎస్ పండ్ ద్వారా ఆయన కంట్రిబ్యూషన్ ద్వారా ప్రతి గల్లీ సీసీ రోడ్డు చేశాడు అదేవిధంగా అండర్గ్రౌండ్ అండర్గ్రౌండ్ డ్రైనేజ్ నిర్వహించాడు అనేకమైన కార్యక్రమాలు నిర్వహిస్తున్న ఆయనకు ఆ భగవంతుడు ఒలిగొండ రాముడు ఆయనకు అష్టైశ్వర్యాలు ప్రసాదించి నిండు నీరు నూరేళ్ళు బతకాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు మండల పార్టీకి అదేవిధంగా శాఖ అందించు మన అందరి అభిమాన నాయకులు బియడమ్మ నేత స్థానిక శాసనసభ్యులు గౌరీ ఎమ్మెల్యే గారి మల్ కుమార్ గారి ప్రతిరోజు సందర్భంగా ఈరోజు ఉల్గొండలో రాజీవ్ గాంధీ చవస్థ వద్ద పెద్ద ఎత్తున కేక్ కటింగ్ చేసి శుభనాశాలు తెలపడం జరిగింది ఈరోజు అలాగే కార్య కార్యక్రమాన్ని పురస్కరించుకొని మన హక్కుమైన రవి గారు ఎమ్మెల్యే పురస్కరించుకొని ప్రజా సౌకర్యం కూడా ఏర్పాటు చేశారు వారికి ప్రత్యేకంగా నల్గొండ పట్టణ కమిటీ మరియు వందల రెండు తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము ఈరోజు అనింత్ కుమార్ రెడ్డి గారు గత ఇరవై సంవత్సరాలుగా సేవా కార్యక్రమాలు చేసి చేసిన తర్వాత దాన్ని మన స్థాయిలందరూ కూడా ఎంతో మంత్రి అభివృద్ధి పథకంలో నడిపి వారు సేవా కార్యక్రమాల కలిసమే ఈరోజు ఎమ్మెల్యేగా అత్యమిక మేరకు తినడం జరిగింది వారికి తెలిసిన వెంటనే మన గ్రామానికి కోటి పది లక్షల ఐదు రోడ్లు అలాగే మూసి పక్షాలతో రెండు వందల అరవై తొమ్మిది కోట్లు బిలాయిపల్లి బురా చేయించారు అలాగే మన కాంగ్రెస్ ప్రభుత్వం తెలిసిన వెంటనే ఉచిత కరెంట్ అయితే రెండు వందల ఏడు లోపు ఉన్న వారికి ఉచిత కరెంటు అలాగే గ్యాస్ ఐదు వందలకు సిలిండర్ గ్యాస్ అది కూడా జరిగింది రుణమాఫీ జరిగింది ఇప్పుడు కూడా రైతు కోసం అందరికీ కూడా పడతా ఉంది అందరూ కూడా కాంగ్రెస్ తర్వాత వచ్చి ఏం చేసింది అని చెప్పిన వారికి ఇవన్నీ చాలా అని చెప్పేసి సందర్భాన్ని తెలియజేస్తాను కార్యక్రమానికి చేసిన వాళ్ళందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాం కుంభమణికుమార్ రెడ్డి గారి శాసనసభ్యులు గీతమ నేత గారి జన్మదిన సందర్భంగా ఇచ్చేసిన కార్యకర్తలకు నాయకులకు అందరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం పత్రిక పత్రిక అట్లాగే మింట మీడియా ప్రత్యేక పథకా విలేకరులకు మరి ధన్యవాదాలు ఈరోజు మాకు ఎంతో సంతోషమైన దినం ఎందుకంటే ఎమ్మెల్యేగా రెండోసారి జన్మదిన వేడుకలు జరుపుకోవడం మాకు శుభాభినందంగా ఉంది ఈ విధంగా ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ మరి ఎన్నో జన్మదినాలు జరుపుకోవాలి మళ్ళీ ఆయన మంత్రి పదవిలో కూడా చూడాలనే ఆలోచన మాకు అందరికీ ఉంది భగవంతుని ఆశించి ఉండాలని కూడా కోరుకుంటున్నాం కుమార్ రెడ్డి గారు అంటే ఈరోజు ఒక సంవత్సరం రెండు సంవత్సరాల ముందు వచ్చిన వ్యక్తి కాదు దాదాపుగా ఇరవై రెండు వేల మూడో సంవత్సరంలో కాంగ్రెస్ పార్టీలో మాకు దగ్గరగా ఉండి కాంగ్రెస్ పార్టీకి కొంత మండించుకుంటూ కాంగ్రెస్ పార్టీకి చేయుతం చేర్చుకుంటూ ఉన్నటువంటి వ్యక్తి ఆయన దాదాపుగా నేను మేము కూడా దాదాపు ముప్పై రెండు వే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి కాంగ్రెస్ అందరూ మన్నలను పొందుకుంటూ మన నాయకుడు కూడా నేను ఈ పదహారవ జన్మదిన వేడుక నేను అధ్యక్షులుగా జరుపుకోవడం ఆయన జన్మదిన వేడుకల్లో పాల్గొని నాకు ఆ అదృష్టం కూడా కలిగింది ఎందుకంటే పదహారు సంవత్సరాలు ఒక నాయకుని కింద జన్మదినం నడుపుకోవడం అంటే గొప్ప గొప్ప విషయం అంటే ఎందుకంటే ఇవాళ రేపు ఒక నాయకుని నమ్ముకున్న వ్యక్తి మూడో రోజు నాలుగు ఒక రెండు మూడు నెలల తర్వాతనే నాయకుల మధ్యన విభేదాలు చేయడం జరుపుకుంటారు కానీ అటువంటి వ్యక్తి అంటే ఆయనకు అనుసంధానంగా అందరం ఉండుకుంటూ ఆయన కూడా కనీసం ఒక్కరిని కూడా ఇంత నొప్పించే వ్యక్తి కూడా కాదు అది అదే విషయంలో అందరూ కూడా కార్యకర్తలైనా నాయకులైనా పనిచేసుకుంటూ మేము ముందుకు పోతు పోతున్నాం మాకు సంతోషమైన విషయం ఏంటంటే పది సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ పార్టీ గెలవడం అందులో మా మన నాయకులు గెలవడం కూడా గొప్ప విషయం అది నలభై సంవత్సరాల చరిత్రను భువనగిరిలో తిరగరాసి భువనగిరి కిలా మీద కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరేయడం కూడా ఆయన గొప్పతనమే ఎందుకంటే ఎంతోమంది ఉంటారు పోతారు కానీ పేదలకు ఎన్ని ఆస్తులున్నా ఎన్ని వ్యవహారాలున్నా కూడా ఏదో ఒక ఇట్లా పోటీ చేసి మళ్ళా ఓడిపోగానే బయటికి వెళ్తే వెళ్ళిపోతారు కానీ మన ఎమ్మెల్యే గారు అట్లా కాదు ప్రతి అణువును భువనగిరి శాసనసభ్యు శాసనసభ అంటే శాసన ఏరియా మొత్తము అణువు అనువున అణువ అనున తిరిగి ఏ కార్యకర్తకు ఏ ఉంది ఎక్కడ ఏం ఉంది అని తెలుసు